హాయ్ అండి, పల్లెటూరులో పొయ్యిలో చూడండి మనము వంట చేసేది టేస్ట్ అట్లే ఉంటుంది, ఎంత బాగా. ఇది పొగ పొయ్యి అంటారు. పొయ్యిలో అయితే నేనైతే కబాబ్ చేస్తా ఉన్నాను. గ్యాస్ వద్దు అని చెప్పేసి పొయ్యి అంటించేసి పొయ్యిలో అయితే చేస్తాను చూడండి. అంతా ఈ పొయ్యి అనేది బాగుంటుంది కానీ టేస్ట్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, కానీ ఎంత పొగసూరిపోతుంది చూడండి. ఇది అగ్గి ఆరిపోతే ఊబేకి కూడా ఇది ఊదురుగొలుపు అంటారు. దీంతో పొయ్యిలో చేసేదే టేస్ట్ వేరే ఉంటుంది కదా. మీరు కూడా పొయ్యిలో చేసి తింటారా? మాకైతే ఇది పొయ్యిలో చేసి తింటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి మేము పొయ్యిలో అయితే ఈ కబాబ్ అయితే చేస్తాను నేను. నా అల్లుడు వచ్చేసి నాకు అత్త కండ్లకి ఊదురు వస్తుంది నీకు పొగ అని చెప్పేసి వాడు నాకు అద్దాలు అయితే తెచ్చిపెట్టినాడు చూడండి. కండ్లకి వేసుకో అత్త అద్దాలు అని చెప్పేసి తెచ్చిచ్చినాడు. నేను వద్దులేరా అని చెప్పేసి అది పైన తలపైన అయితే పెట్టేసుకోయినాను. ఈ కబాబ్ అయితే టేస్ట్ చాలా బాగుంది. ఇది ఇట్లా చేసింటే పొయ్యిలోనే అంతా వంట అంతా కూడా పొయ్యిలో చేస్తా అంటే టేస్టే వేరే ఉంది. మీరు కూడా అంతేనా, ఇట్లా పొయ్యిలో అయితే చేస్తారా? పల్లెటూరులో మాకైతే ఇట్లా పోయినప్పుడైతే పొయ్యిలోనే చేస్తాం మేము ఎప్పుడు కూడా అంతే. మా వదిన అయితే బయట ఇట్లా పెట్టేసి చూడండి, ఇటుకలు పెట్టేసి పొయ్యి పెట్టేసి అంతా కాఫీ అయితే చేస్తూ ఉంది. చూసారు కదా, పొయ్యిలో కాఫీ టేస్టే వేరప్ప. పొయ్యిలో అట్లా చేసుకొని మనము తింటా ఉంటే చాలా బాగుంటుంది. ఆ పొయ్యిలో కాగిండేస్తున్న నీళ్ళు కూడా స్నానం చేసిన ఒళ్ళు నొప్పులు ఉండేది ఏమి ఉండేది, చాలా బాగుంటాయి. మాకైతే ఇట్లా పల్లెటూరులో పోయినప్పుడు ఇట్లే చేస్తూ ఉంటాం మేము. గ్యాస్ పైన వద్దు అని చెప్పేసి పొయ్యిలో కట్టెలే పెట్టేసి పొయ్యి అంటించేసి ఇట్లా చేస్తూ ఉంటాం చూడండి. మా వదిన అయితే కాఫీ అయితే చేస్తూ ఉంది ఇట్లా పొయ్యిలో పెట్టేసి అంతానా. టేస్ట్ బాగుంటుంది, గ్యాస్ కంటే హెల్త్ చాలా బాగుంటుంది కదా మనకి ఇది. అందుకోసమే వాళ్ళైతే దానికే పల్లెల్లో ఇంత హెల్తీగా ఉంటారు. చూడండి కాఫీ అయితే చేసేస్తుంది మా వదిన. వాళ్ళకైతే మా అమ్మ నాన్న వాళ్ళకైతే ఇస్తా ఉంది కాఫీ చేసేసి. వాళ్ళు వద్దులే అమ్మా గ్యాస్లో చేసుకో అని చెప్తే వద్దు పొయ్యి బాగుంటుంది కట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి పొయ్యి అంటించేసి ఇట్లా చేస్తుంది. మా వదిన పాత్రలు అయితే కడిగేస్తుంది చూడండి. ఒక్కతే అంతా అయిపోయింది కదా, జాతర అయితే జరిగింది. ఎన్ని పాత్రలు అయితే ఉన్నాయి, మేమంతా వెళ్ళినాం కదా అందుకోసమే ఉన్నాయి, క్లీన్ చేస్తుంది. బయట చేను దగ్గరికి అయితే పోయాము, మా అమ్మ వాళ్ళ చేను దగ్గరికి అయితే. చూడండి ఎంత పచ్చని పొలాలు అంతానా. ఇదైతే చేను పంటలు ఏం పెట్టలేదు, వర్షం వచ్చిన దానికి గడ్డి ఒకటి ఉంది అంతే. చూడండి ఎంత బాగుందో, వర్షం వచ్చింది తేమ ఉంది, అందుకే నేను మెల్లగా వస్తాను జారుతుందేమో అని చెప్పేసి. చాలా బాగుంది. ఇట్లా బయలులోకి పోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది, మాకైతే బాగా నచ్చుతుంది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది వీడియో వచ్చేసి మా అల్లుడు చూడండి, సబ్స్క్రైబ్
నా ఎల్లుడు నేను.
మా అత్తమ్మ,
ఏంటి?
చేసుకోండి మా అత్త ఛానల్కి అని చెప్పేసి చెప్తా అన్నాడు వాడు.
మా అత్తమ్మ చాలా అంతా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇంటి దగ్గర చెప్దాం రారా అని చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ಆಮೇಲೆ ಮನೆಗೆ ಹೋದ್ಮೇಲೆ ಮಾಡೋಣ.